వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది పర్వదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీ లక్ష్మీ గోదాదేవి సమేత వాసాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు పంచాంగ శ్రవణ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గారు, ఆలయ సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అలాగే భక్తాదులందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరంలో మన రాష్ట్రమైతేనేమి, మన రాష్ట్ర ప్రజలైతేనేమి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని ఈరోజు ప్రత్యేకంగా శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజా కార్యక్రమములు నిర్వహించడం జరిగింది. ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటూ శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామికి ప్రత్యేక పూజా కార్యక్రమములు నిర్వహించడం జరిగింది. శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. నామ సంవత్సరంలో సర్వాదాయము 96, సర్వం ఖర్చు వచ్చేసి 108, సర్వం రాజపూజ్యం వచ్చేసి 50, అవమానం వచ్చేసి 43గా ఉంది. కాబట్టి రైతులందరూ కూడా, రైతులైతేనేమి ప్రజలందరూ కూడా ఈ క్రోధినామ సంవత్సరంలో పాడి పంటలు పశుగణాభితో వర్ధిల్లాలని, తర్వాత ఈ సంవత్సరము తెలియని పైర్లకు తెలియని వైరస్ రావడం జరుగుతుంది కాబట్టి రైతులందరూ కూడా గమనించుకొని పాడి పంటలు వేయవలసిందిగా కోరుచున్నాము. అలాగే మేషరాశి వారికి 8 ఆదాయం, 14 ఖర్చు, 4 రాజపూజ్యం, 8 అవమానము. వృషభ రాశి వారికి 2 ఆదాయం, 8 ఖర్చు, 7 రాజపూజ్యము, 3 అవమానంగా ఉంది. కాబట్టి ఈ సర్వాదాయంలో మనకు మిగులు లేదు, బడ్జెటే ఎక్కువగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆచితూచి వ్యవహరిస్తూ అధిక ఖర్చులకు పోకుండా అందరూ కూడా తగు జాగ్రత్తలు పాటిస్తూ ఈ క్రోధినామ సంవత్సరాన్ని ముందుకు నడుపుకుంటూ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుకుంటున్నాం.